అచ్యుతాపురం సెజ్జులో ఒక ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలి పదిహేడు మంది చనిపోయి చాలామంది ఆసుపత్రుల పాలై శరీరాలు కాలిపోయి, ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం స్పందించట్లేదు, సరైన వైద్యం చేయించట్లేదు అని చెప్పి నిన్నటి నుంచి వాళ్ళు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసుకుంటూ చివరికి ఈరోజు ఆ బాడీలకు పోస్ట్ మార్టం నిర్వహించేటప్పుడు, పోస్ట్ మార్టం నిర్వహించిన తర్వాత కలెక్టర్తో, జాయింట్ కలెక్టర్లతో, ఆ ఆర్డీఓలతో, అధికారులతో మాకు నష్టపరిహారం చెక్కులు ఇస్తేనే వెళ్తాము అని చెప్పే క్రమంలో మీరు చూసే ఉంటారు, ఒక జాయింట్ కలెక్టర్ వచ్చి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు, సో నష్టపరిహారం ఇస్తాము వెళ్ళండి అని అంటే ఒక మృతుడి కుటుంబ సభ్యులు అంటున్నారు, ఒక అతను మాకు ఆయన మీద నమ్మకం లేదు, అధికారులు మీరు చెప్పండి, మీరు ఇవ్వండి, మీరు రాసివ్వండి, మాకు ఆయన మీద నమ్మకం లేదు అన్నారు. ఏంటి ముఖ్యమంత్రి చెప్పారు అంటున్నారు ఆ జాయింట్ కలెక్టర్, జాహ్నవీరో ఏదో పేరు, ముఖ్యమంత్రి చెప్పారు అంటున్నారు, అయినా మాకు నమ్మకం లేదు, మాకు నమ్మకం లేదు, ఈ చెక్కులు ఇవ్వాల్సిందే అని అంటున్నారు. ఏంటబ్బా ఇంత అనిపించింది. తర్వాత ఒకసారి కలెక్టర్ నష్టపరిహారం ఇస్తామని, జాయింట్ కలెక్టర్ ముఖ్యమంత్రి చెబుతారని, ముఖ్యమంత్రి గారు నష్టపరిహారం కోటి ఇస్తాం, శరీరం కాలిపోయిన వాళ్ళకు యాభై లక్షలు ఇస్తాం, ఇంకోరికి ఇరవై ఐదు లక్షలు ఇస్తాం అని ప్రకటించారు నష్టపరిహారం. మరి ముఖ్యమంత్రి గారు ప్రకటించిన వాళ్ళకి ఎందుకు ధైర్యం రావట్లేదు, ఎందుకు నమ్మకం రావట్లేదు అని అంటే దానికి సమాధానం కూడా చంద్రబాబు నాయుడు గారు మీడియా సమావేశం పెట్టి మరీ చెప్పారు. ఆశ్చర్యం అనిపించింది. చంద్రబాబు నాయుడు గారి మీద వాళ్ళకి నమ్మకం లేకపోవడానికి కారణం కూడా తెలిసింది. బాబు గారు అంటారు, ఈ కంపెనీ యాజమాన్యం చేత మేము ఈ నష్టపరిహారం ఇప్పించబోతున్నాము అన్నారు. అంటే ప్రభుత్వం ఇవ్వట్లే, కంపెనీ యాజమాన్యం చేత నష్టపరిహారం ఇప్పించబోతున్నాము అన్నారు వీళ్ళు ప్రకటించే నష్టపరిహారం. దానికి కంటిన్యూస్గా నెక్స్ట్ స్టేట్మెంట్ ఏంటి సీఎం గారిది, కంపెనీ యాజమాన్యం ఎవరు చివరికి మాకు కూడా టచ్లోకి రావట్లేదు, దీని మీద ఒక హై లెవెల్ కమిటీ వేస్తూ ఉన్నాం, కమిటీ నివేదిక వచ్చిన తర్వాత చర్యలు తీసుకుంటాము అన్నారు. మేనేజ్మెంట్ ఎవరో తెలియదు, వీళ్ళలోకి అందుబాటులోకి రావట్లేదు, మేనేజ్మెంట్ అమెరికాలో ఉన్నారని చెప్పి కొందరు అంటున్నారు, హైదరాబాద్లో ఉన్నారని చెప్పి కొందరు అంటున్నారు. ఇది జరిగిన తర్వాత వాళ్ళు ఏమైనా వేరే దేశానికి వెళ్ళిపోయారేమో తెలియదు, వాళ్ళు అమెరికాలోనే ఉన్నారేమో తెలియదు, అమెరికా నుంచి ఇక్కడికి వస్తారో రారో తెలియదు, కంపెనీ నుంచి ఎప్పుడు నష్టపరిహారం ఇప్పిస్తారో తెలియదు, కంపెనీ యజమానులు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ మధ్య ఇష్యూస్ ఉన్నాయని అంటూ ఉన్నారు. ఒకవేళ వాళ్ళు మేము చెల్లించమంటే ప్రభుత్వం ఏం చేస్తుందో తెలియదు. ఒకవేళ అక్కడ మూసేస్తే వాళ్ళు ఇంకో ఎనిమిది చోట్ల ఏమో ఉందంటే వాళ్ళ కంపెనీ అక్కడ రన్ చేసుకుంటే, ఇక్కడ కోర్టులలో ఇష్యూ నడుస్తూ ఉంటే, మరి వాళ్ళు కనుక మేము నష్టపరిహారం ఇవ్వము అని చెప్పి కోర్టుకు వెళ్తే, మేము అంత ఇవ్వలేము అని చెప్పి కోర్టుకు వెళ్తే ఏమైనా జరిగితే అప్పటి వరకు ఈ బాధితులు వెయిట్ చేస్తూ ఉండాలా?
ఇప్పుడు ఎల్జీ పాలిమర్ జరిగా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కొందరు చెప్పారు, లేదు కంపెనీ నుంచి ఇప్పిద్దాం, ఇప్పుడేమి ఇవ్వకండి అని. ఇరవై నాలుగు గంటల కోటి రూపాయలు ఫస్ట్ ప్రభుత్వం ఇచ్చేయి, అదిగో ఆరోగ్యం బాగుంటే అక్కడ గాయపడ్డ వాళ్ళకు చనిపోయిన వాళ్ళకు ఫస్ట్ ప్రభుత్వం ఇచ్చి వాళ్ళకి ధైర్యం నింపు, కంపెనీ దగ్గర తర్వాత మనం మాట్లాడుకుందాం అన్నారు. అవును ఇచ్చారు. అంత విషాద సమయం సంఘటనలో కూడా కుటుంబాలకు భరోసా కల్పించగలిగింది అప్పుడు ప్రభుత్వం. ఇప్పుడు కంపెనీతో ఇప్పిస్తామంటే ఇక వాళ్ళకు వచ్చే నష్టపరిహారం అనేది గాల్లో దీపమైనట్లే కదా. అందుకే కాబోలు ముఖ్యమంత్రి గారు చెప్పినా మాకు నమ్మకం లేదు అంటున్నారు, మరి కంపెనీ టచ్లోకి రాలేదంటున్నారు, వాళ్ళతోనే ఇప్పిస్తామంటున్నారు, మేనేజ్మెంట్ ఎవరో తెలియదు అంటున్నారు, ఎక్కడుంటారో తెలియదు అంటున్నారు, మళ్ళీ వాళ్ళతోనే ఇప్పిస్తామంటున్నారు. ఎప్పటికి కావాలి ఆ ప్రాసెస్? ఎప్పటికి వాళ్ళకి అది చేరాలి? ఒకవేళ ప్రభుత్వము వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వచ్చు కదా, ఆ తర్వాత కంపెనీ దగ్గర నుంచి ప్రభుత్వాన్ని క్రెడిట్ చేసుకోవచ్చు కదా, తెలియడం లేదు. అందుకే ఇప్పుడు వాళ్ళకి నష్టపరిహారం గాల్లో దీపం, ఖర్చుల కింద పదివేలు ఇస్తాం తీసుకెళ్ళండి బాడీలు అని అంటున్నారట. మేము పదివేల కోసం అడగ తినే వాళ్ళమా అని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఏంటో పాపం దిగ్భ్రాంతికరమైన ఇటువంటి సంఘటనల్లో కూడా ఇలా రెస్పాన్స్ అనేది చూస్తే అది మరింత బాధాకరం. ఏం చేద్దాం?